Hi friends, welcome to our channel. Friends, వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డ్వాక్రా మహిళలకి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అదిరిపోయే శుభవార్త చెప్పిందండి. రాష్ట్రంలో వీరందరికీ కూడా వరుసగా మూడు పథకాలను అయితే ఏపీలో స్మార్ట్ రేషన్ కార్డు ఉన్న ప్రతి ఒక్కరికి కూడా ఖాతాలో జమ చేయబోతుందండి. ఏ మూడు పథకాలు తీసుకొస్తుంది, ఎప్పటి నుంచి ఎగ్జాక్ట్లీ ఖాతాలో పడబోతున్నాయి, ఏ విధంగా అప్లై చేసుకోవాలి అనే విషయాలు అయితే వీడియోలో క్లారిటీగా అయితే ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు ఎండ్ వరకు చూడండి. మ్యాక్సిమం ఈ వీడియోలో మ్యాక్సిమం ఈ పథకాలకు సంబంధించి పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తానండి. ఈ వీడియో చూస్తే కనుక యూట్యూబ్లో మీరైతే మరో వీడియో చూసే అవకాశం అయితే మీకైతే ఉండదండి. మ్యాక్సిమం ఈ మూడు పథకాలకు సంబంధించి కూడా ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తానండి. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదామండి. ముందుగా చూస్తే కనుక రాష్ట్ర ప్రభుత్వం ఆడబిడ్డ నిధి పథకాన్ని అయితే తీసుకురావాల్సి అయితే ఉందండి. రాష్ట్రంలో ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించి మహిళలు ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు ఎవరైతే ఉన్నారో వీరికి సంబంధించి ఎంతగానో వెయిట్ చేస్తున్నారండి ఈ యొక్క పథకం సంబంధించి పర్టికులర్గా. ఎందుకంటే ఈ యొక్క పథకం ద్వారా చూసుకుంటే కనుక రాష్ట్రంలో మహిళలందరికీ కూడా ప్రతి నెల కూడా పదిహేను వందలు, సంవత్సరానికి పద్దెనిమిది వేలు ఈ రకంగా ఈ ఆడబిడ్డ నిధి పథకం ద్వారా ఎలిజిబిలిటీ ఉన్న మహిళల ఖాతాలో, రేషన్ కార్డు కలిగి ఉన్నటువంటి మహిళల ఖాతాలో ఒక్కరికి సంబంధించి అయితే ఇంటికి ఒక్కరికి సంబంధించి అయితే ఈ యొక్క పద్దెనిమిది వేలు అనేది రాష్ట్ర ప్రభుత్వం అయితే రిలీజ్ చేయబోతుందండి. అయితే ఆడబిడ్డ నిధి పథకం సంబంధించి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన కాడి నుంచి చూసుకుంటే కనుక చాలా సంక్షేమ పథకాలు ఇప్పటికే రిలీజ్ చేసి చేసైతే ఉన్నారండి. ఇందులో పర్టికులర్గా పెద్ద పథకాల్లో చూసుకుంటే కనుక ఫ్రీ బస్ స్కీము ఒకటైతే, ఇంకోటి ఫ్రీ గ్యాస్ సిలిండర్స్, అదేవిధంగా Talliki vandanam పథకం కూడా చాలా పెద్ద పథకం అండి. ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమంది కూడా చదువుకో చదువుతున్న వారందరికీ కూడా డబ్బులు అయితే వేశారు పదిహేను వేలు చొప్పున. అయితే రాష్ట్ర ప్రభుత్వం ఇక్కడ రాష్ట్రంలో ఆడబిడ్డ నిధి పథకం కూడా చాలా పెద్ద పథకంగా అయితే గుర్తించిందండి. గుర్తించి మహిళలు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరికీ కూడా ఒక పథకం ఇస్తే కనుక వీళ్ళని ఆర్థికంగా ఆదుకున్న వాళ్ళు ఎంతో అవుతామని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం ఈ ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించి మార్గదర్శకాలన్నీ కూడా ప్రిపేర్ చేయాలని చెప్పేసి అధికారులకైతే సూచించడం అయితే జరిగిందండి. అయితే అధికారులందరూ కూడా ప్రజెంట్ ఈ మార్గదర్శకాలు ప్రిపేర్ చేసే పనులు అయితే పడ్డారండి. మార్గదర్శకాలన్నీ కూడా ప్రిపేర్ చేస్తున్నారు. అయితే కూటమి ప్రభుత్వం మరో డెసిషన్ తీసుకుందండి. ఎవరైతే మహిళలు ఉన్నారో వీరికి ఆడబిడ్డ నిధి పథకంతో పాటు మరో రెండు పథకాలు కూడా తీసుకురావాలని చెప్పేసి ఆ పథకాలని ప్రత్యేకించి సీఎం చంద్రబాబు నాయుడు గారు కూడా గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్టు ఆ పథకాలను తీసుకురావాలని మహిళలకి ఈ పథకాలు వస్తే కనుక మహిళలు ఆర్థికంగా బాగా నిలదొక్కుకోగలుగుతారు, వాళ్ళ జీవితాల్లో పైకి ఎదగలుగుతారని చెప్పేసి రెండు పథకాలకు సంబంధించి గ్రీన్ సిగ్నల్ కూడా ఇచ్చినట్లయితే మనకి వెబ్ మనకి అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే దీన్ని అఫీషియల్గా అయితే మనకి ఎక్కడా కూడా మెన్షన్ చేయలేదు, కానీ మీడియా వర్గాల్లో చూసుకుంటే కనుక సాంకేతిక పరంగా అన్ని అన్ని సాంకే సాంకేతిక పరంగా అయితే ఇది ఆమోదం పొందినట్టు కూడా అయితే తెలుస్తుందండి. అయితే ఇక్కడ పర్టికులర్గా ఆడబిడ్డ నిధి పథకాన్ని కనుక రాష్ట్రంలో ఉన్నటువంటి మహిళలు తీసుకొస్తే కనుక రాష్ట్రంలో ఉన్నటువంటి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు ఎవరైతే ఉన్నారో వీరందరికీ సంబంధించి ఎవరైతే ఇంటికి ఒక్కరికి సంబంధించి రేషన్ కార్డు కలిగి ఉన్న ఒక మహిళకి సంబంధించి ప్రతి నెల పదిహేను వందల ఖాతాలో జమ చేస్తారు. లేదంటే కనుక ప్రతి నెల ఇవ్వకపోతే ఆరు నెలలకు ఒకసారి అయితే డబ్బులు అయితే వేయడం జరుగుతుంది. లేదంటే కనుక ఫుల్గా ఇయర్ మొత్తం కూడా ఒకేసారి డబ్బులు అయితే వేయడం అయితే జరుగుతుంది. మొత్తం మీద ఈ మూడు మార్గాల్లో, ఈ మూడు మెథడ్స్లో ఏదో ఒక మెథడ్లో అయితే డబ్బులు అయితే రిలీజ్ చేస్తామని చెప్పేసి క్లారిటీ అయితే ఇచ్చారండి. అయితే ఆడబిడ్డ నిధి పథకాన్ని రెండు వేల ఇరవై ఐదులోనే తీసుకొస్తామని చెప్పేసి పీ ఫోర్ పీ ఫోర్ పథకం ఎప్పుడైతే లాంచ్ చేశారో ఆ టైంలో అయితే సీఎం చంద్రబాబు గారు అయితే చెప్పడం జరిగిందండి. అయితే ఆడబిడ్డ నిధి పథకం సంబంధించి ఈ రెండు వేల ఇరవై ఐదులోనే మనం తీసుకొస్తామని చెప్పేసి ఆల్రెడీ చెప్పారు. దీంతోపాటు Ntr bharosa pension కూడా ఈ సంవత్సరంలో లాంచ్ చేస్తామని చెప్పారు. ఇక ఆడబిడ్డ నిధి పథకం కూడా తీసుకొస్తే కనుక రాష్ట్రంలో ఉన్నటువంటి మహిళలు ఎవరైతే ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు ఉన్నారో వీరందరూ కూడా చాలా వరకు లబ్ధి పొందుతారండి. ఎందుకంటే ప్రతి నెల కూడా పదిహేను వందల ఖాతాలో పడితే ఈ రకంగా చూసుకుంటే కనుక సంవత్సరానికి పద్దెనిమిది వేలు అనేది పొందొచ్చు. ఈ రకంగా ఇప్పుడు దాకా ఇప్పుడు కుటుంబ ప్రభుత్వం వచ్చేప్పుడే దాదాపు టూ ఇయర్స్ అవుతుందండి. ఇక చూసుకుంటే కనుక మరో మూడు నాలుగు సంవత్సరాలనే డబ్బులు అయితే పొందే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఆడబిడ్డ నిధి పథకం డబ్బులు పొందాలంటే సో ఖచ్చితంగా ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో తీసుకొస్తే చాలా వరకు బెనిఫిట్స్ అయితే ఉంటాయండి మహిళలకి. ఇక దీంతో పాటే మరో రెండు పథకాలు తీసుకొస్తుందని చెప్పాను కదండి. ఆ రెండు పథకాలు ఏంటంటే ఒకటి Ntr Vidya lakshmi పథకం అండి, ఇంకోటి ఎన్టీఆర్ కళ్యాణ లక్ష్మి పథకం అండి. ఈ రెండు పథకాలు కూడా మహిళలకు సంబంధించి ఎంతో యూజ్ఫుల్ అయ్యే పథకాలండి. ఈ పథకాల ద్వారా చూసుకుంటే కనుక Ntr Vidya lakshmi పథకం ద్వారానేమో మహిళలు ఎవరైతే ఉన్నారో వీరు, పర్టికులర్గా మహిళల్లో డ్వాక్రా మహిళలు ఎవరైతే ఉంటారో వీరు, సో ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క పథకం ద్వారా అప్ టు రెండు లక్షల వరకు లోన్ అయితే పావలా వడ్డీ పైన అయితే తీసుకొచ్చండి. బ్యాంకుల నుంచి నార్మల్గా మనకి లోన్ తీసుకుంటే చాలా ఎక్కువ ఇంట్రెస్ట్ రేట్ అయితే ఉంటుందండి. కానీ ప్రభుత్వం ఈ Ntr Vidya lakshmi పథకం ద్వారా రెండు లక్షలు కూడా పావలా వడ్డీ పైన అయితే ఇప్పిస్తున్నారండి. అది కూడా ఏ విధంగా అంటే డ్వాక్రా మహిళలు డ్వాక్రా గ్రూపుల్లో ఉండి ఖచ్చితంగా సిక్స్ మంత్స్ ఎక్స్పీరియన్స్ కలిగి ఉండి, ఇంకా ఎవరైతే మహిళలు ఉన్నారో ఆ మహిళలు డ్వాక్రా గ్రూపులో ఆల్రెడీ ప్రీవియస్గా లోన్ తీసుకుని కడుతూ ఉంటే కనుక వారికి సంబంధించి ఈ Ntr Vidya lakshmi పథకం ద్వారా వారి యొక్క పిల్లలు చదువుతున్నప్పుడు చదివే చదువు నిమిత్తం వారి ఫీజులు కట్టడానికి, అదేవిధంగా వారికి స్కూల్స్లో కానీ కాలేజ్లో కానీ ఇంకేదైనా విద్యా ఖర్చుల నిమిత్తం అప్ టు రెండు లక్షల వరకు బ్యాంక్ నుంచి అయితే లోన్ అయితే తీసుకొచ్చండి ఈ Ntr Vidya lakshmi పథకం ద్వారా. ఈ పథకంతో పాటు మరో పథకం కూడా ఉందండి, ఎన్టీఆర్ కళ్యాణ లక్ష్మి పథకం అండి. ఎన్టీఆర్ కళ్యాణ లక్ష్మి పథకం ద్వారా కూడా లక్ష రూపాయలు అనేది లోన్ అనేది తీసుకొచ్చండి. అది ఎప్పుడంటే డ్వాక్రా మహిళల పిల్లలు ఆడపిల్లలు కలిగి ఉండి ఆడపిల్లల పెళ్లి టైంలో వారి యొక్క పెళ్లి టైంలో వారి యొక్క శుభలేఖ, పెళ్లికి సంబంధించి ఖర్చులు నమూనా పత్రాలు ఉంటాయి కదండి, ఆ పత్రాలను అయితే సమర్పించి బ్యాంకుల నుంచి అయితే లక్ష రూపాయలు అయితే పొందొచ్చండి. Ntr Vidya lakshmi పథకం ద్వారా రెండు లక్షలు, ఎన్టీఆర్ కళ్యాణ లక్ష్మి పథకం ద్వారా లక్ష, మొత్తం మీద మూడు లక్షలు ఇస్తారండి లోన్ అనేది ఒక డ్వాక్రా గ్రూప్కి. అంటే ఒక డ్వాక్రా గ్రూప్లో ఎంతమంది సభ్యులు ఉంటారో అంతమంది కూడా ఇస్తారండి. ఒక డ్వాక్రా గ్రూప్లో పది మంది సభ్యులు అయితే ఉంటారండి. ఈ పది మంది కూడా ఇండివిజువల్గా మూడేసి లక్షలు చెప్పిన లోన్ అయితే తీసుకొచ్చింది. ఎప్పుడండి వారికి కనుక పిల్లలు కలిగి ఉండి ఆ పిల్లల చదువు నిమిత్తం, అదేవిధంగా పిల్లల యొక్క పెళ్లి నిమిత్తం అయితే లోన్స్ అయితే పొందొచ్చండి. అయితే ఎన్టీఆర్ కళ్యాణ లక్ష్మి పథకం అనేది ఆడపిల్లలు కలిగి ఉన్న డ్వాక్రా మహిళకు వస్తుందండి. Ntr Vidya lakshmi అనేది మగపిల్లలు కలిగి ఉన్న డ్వాక్రా మహిళకైతే వర్తిస్తుందండి. అంటే ఇక్కడ మగపిల్లలకి కలిగి ఉన్న ఇస్తున్నారు అని కాదండి, చదువు నిమిత్తం అయితే ఆడపిల్లలు ఉన్నా మగపిల్లలు ఉన్నా కూడా మీరు Ntr Vidya lakshmi పథకం యూజ్ చేసుకోవచ్చు. ఓన్లీ మీకు ఎన్టీఆర్ కళ్యాణ లక్ష్మి పథకం మీకు క్లెయిమ్ చేసుకోవాలనుకుంటే, రావాలనుకుంటే కనుక ఖచ్చితంగా మీరైతే ఆడపిల్లలు కలిగి ఉండాలని చెప్పేసి అక్కడ చెప్తున్నారండి. ఇది మీకు క్లారిఫై అయిందో లేదో ఇంకోసారి చెప్తున్నాను చూడండి. కంపల్సరీ Ntr Vidya lakshmi పథకం అనేది ఆడపిల్లలు కలిగి ఉన్న మగపిల్లలు కలిగి ఉన్న టూ ల్యాక్స్ వరకు లోన్ అనేది మీకు ఇస్తారండి. ఎన్టీఆర్ కళ్యాణ లక్ష్మి పథకం అనేది ఖచ్చితంగా ఆడపిల్లలు కలిగి అయితే ఉండాలని చెప్పేసి అంటున్నారు. సో దీనిపైన ప్రభుత్వం కూడా ఇంకా క్లారిటీ అయితే ఇవ్వలేదు. అయితే ఈ రెండు పథకాలు కూడా తీసుకొస్తుందండి మహిళలకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం. ఈ మొత్తం మీద ఆడబిడ్డ నిధి పథకం, ఈ రెండు పథకాలు మొత్తం మీద కలుపుకుంటే చాలా వరకు అమౌంట్ చాలా వరకు మహిళలు ఆర్థికంగా ఎదిగేందుకే ఈ పథకాలు అయితే ఉన్నాయండి. మహిళలకి ఈ యొక్క పథకాలు కనుక అనుకున్న టైంలో వస్తే కనుక ఖచ్చితంగా వాళ్ళైతే ఆర్థికంగా చాలా ఎదుగుతారని చెప్పేసి ప్రభుత్వం కూడా ఆశిస్తుంది. అదేవిధంగా చాలామంది మహిళలు కూడా ఈ యొక్క పథకాలు ఎప్పుడు తీసుకొస్తారని చెప్పేసి చూస్తున్నారండి. అయితే పీ ఫోర్ పథకం ఆల్రెడీ బ్యాక్గ్రౌండ్లో వర్క్ అవుతుందండి. ఈ పీ ఫోర్ పథకంలో లబ్ధిదారులకు సంబంధించి కూడా ఆడబిడ్డ నిధి ఆడబిడ్డ నిధి పథకం తీసుకొస్తామని గతంలో చూసుకుంటే కనుక రాష్ట్ర ప్రభుత్వం నుంచి మనకు అప్డేట్ అయితే వచ్చింది. కాబట్టి ఖచ్చితంగా రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం సంబంధించి ఆడబిడ్డ నిధి పథకం తీసుకొస్తే కనుక నెక్స్ట్ ఇయర్ కూడా చాలా యూజ్ అవుతుందండి. కాబట్టి తప్పకుండా ఆడబిడ్డ నిధి పథకం అనేది తీసుకొస్తామని చెప్పారు. అయితే ఎగ్జాక్ట్లీ ఇప్పుడు తీసుకొస్తామని అయితే ఏం చెప్పలేదు. మేబీ వచ్చే నెల నవంబర్ నెల, ప్రజెంట్ నెల ఏదైతుందో నవంబర్ నెల ఏదైతుందో నవంబర్ నెలకు సంబంధించి అయితే అప్డేట్ వచ్చే అవకాశం అవుతుందండి. నవంబర్ పదిహేనవ తేదీ పై నుంచి అయితే మనకి ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించి అదేవిధంగా Ntr Vidya lakshmi, కళ్యాణ లక్ష్మి పథకాలు కూడా వచ్చే అవకాశాలు చాలా వరకు కనిపిస్తున్నాయి. చాలా మంచి పథకాలన్నీ మహిళలకు సంబంధించి ఈ యొక్క పథకాలు కనుక తీసుకొస్తే కనుక మహిళలు ఎంతో యూజ్ చాలా వరకు బెనిఫిట్స్ పొందుతారు. అదేవిధంగా ప్రభుత్వం కూడా చాలా వరకు మహిళలను ఆర్థికంగా బలోపేతం చేసింది అంటే ఈ యొక్క పథకాలు కూడా యూజ్ అవుతుందండి. కాబట్టి ఖచ్చితంగా ఈ యొక్క పథకాలు అయితే తీసుకొస్తామని ప్రభుత్వం చెప్తుంది. ఈ రెండు వేల ఇరవై ఐదు నవంబర్ పదిహేనవ తేదీ పైనుంచి అయితే దీనికి సంబంధించి అయితే అప్డేట్ వచ్చే అవకాశం కనిపిస్తుందండి. ప్రభుత్వం నుంచి అప్డేట్ రాగానే ఖచ్చితంగా నేనైతే ఒక వీడియో చేసి తెలుస్తాను. కాబట్టి తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి.